దేవునికి స్తోత్రం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము యాభై నాలుగవ వచనం. వారు ఆయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయిరి. పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను. అంతట కొందరు నడు నడుమ ముంగిట మంట వేసి చుట్టూ కూర్చుండినప్పుడు పేతురును వారి మధ్యన కూర్చుండెను. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతడు కూర్చుండుట చూచి అతన్ని తేరి చూచి, వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను. అందుకు పేతురు, అమ్మాయి, నేను అతన్ని ఎరుగనెను. మరికొంతసేపటికి మరి ఒకడు అతన్ని చూచి, నీవును వారిలో ఒకడవనగా పేతురు, ఓయి, నేను కాననెను. ఇంచుమించు ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలయుడని దృఢముగా చెప్పెను. అందుకు పేతురు, ఓయి, నీవు చెప్పినది నాకు తెలియదనెను. అతడింకనూ మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి తీసుకువెళ్తున్నారు. ఈడ్చుకొని ఆయన్ని ఇబ్బంది పెడుతూ దుర్భాషలాడుతూ తీసుకెళ్తున్నటువంటి సందర్భం. అయితే అంతకు ముందుగానే యేసు ప్రభువారు పేతుర్ని ఉద్దేశించి ఏమన్నాడంటే, నీవు నన్ను ఎరుగను, ఆయన ఎవరో నాకు తెలియదు అని ముమ్మారు అబద్ధం చెప్తావు అని చెప్పాడు. అప్పుడు పేతురు గారు ఒక మాట అన్నాడు, నీతో పాటు చావవలసి వచ్చినా కానీ నేను నిన్ను ఎరుగనని చెప్పను అని చాలా దృఢంగా చెప్పాడు. సరే, యేసుప్రభు వారు మాత్రం లేదు, నన్ను ఎరుగనని ముమ్మారు చెబుతావు నువ్వు అని అన్నాడు. ఆయన ఇంకా బలంగా, లేదు లేదు, నీతో చావవలసి వచ్చినా ఏది ఏమైనా నేను నిన్ను విడిచిపెట్టను, నీవు ఎరుగనని నీవెవరో తెలియదని నేను చెప్పలేను, చెప్పను కూడా అని బలంగా మాట్లాడాడు. ఆ తర్వాత పరిణామాలన్నీ మారిపోయాయి. సడన్గా యేసు ప్రభు వారిని తోటలోనికి వచ్చి భటులు తీసుకొని పోయారు. ఆ తర్వాత ఆయన్ని అక్యూజ్ చేశారు. ఆ అక్యూజ్ చేసి ఆయన్ని సిలువ మరణానికి అప్పగించారు. అప్పగించిన తరువాత ఆయనను హేరోదు అధికార మందిరంలో నుంచి తీసుకొస్తూ ఉన్నప్పుడు ఇదంతా ఏం జరుగుతుందా అని చూడటానికి పేతురు గారు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెయిట్ చేస్తూ ప్రభువుని తీసుకెళ్ళే ఆ త్రోవ గుండా ఎక్కడో ఆ ప్రక్కన నిలబడి చూస్తూ ఉన్నాడు, ఏం జరుగుతుందా అని. అప్పుడు ఆ ముంగిట భాగంలో కొంతమంది చలిగాచుకుంటున్నారు మంటలో, మంట మంట వేసి. ఎందుకంటే చలికాలం కనుక అక్కడ బాగా కూలింగ్ ఉంటుంది. ఆ టైంలో చలి వేసుకొని చలిమంట వేసుకొని చుట్టూ కూర్చున్నారు. అప్పుడు పేతురు గారు కూడా ఆ మంట దగ్గర కూర్చోవడానికి వచ్చాడు. మంట వెలుతురులో అతని ముఖం అక్కడున్న వారికి కనబడింది. అందులో ఒక అమ్మాయి కూర్చొని ఉంది. ఆ అమ్మాయి చూసింది అతన్ని. చూసి ఏమన్నది అంటే, ఏమన్నది చూడండి. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతడు కూర్చుండుట చూచి అతన్ని తేరి చూచి వీడును అతనితో కూడా ఉండేనని చెప్పాను. అందుకు పేతురు, అమ్మాయి, నేను అతనిని ఎరుగననెను. ఒక చిన్న అమ్మాయి అక్కడ కూర్చొని చలిగాచుకుంటుంది. పేతురు గారేమో ఆ మంట వెలుతురులో అతని ముఖం కనబడగానే ఈ అమ్మాయి చూసి, నువ్వు కూడా ఆ నజరేయుడైన యేసుతో ఉన్నవాడవే, నాకు తెలుసు, నేను చూశాను నిన్ను అంటే, పేతురు గారు అంటున్న మాట ఏంటంటే, అమ్మాయి ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పి అబద్ధమాడాడు. ఆ తర్వాత ఇంకొక అతను వచ్చాడు. ఇంకొక ఇంకొక అతను వచ్చి అతను కూడా ఏమన్నాడు, వీడును అతనితో కూడా ఉండేనని చెప్పాను. అందుకు పేతురు, అమ్మాయి నేను అతను ఎరుగను. మరికొంతసేపటికి మరి ఒకడు అతని చూచి, నీవును వారిలో ఒకడవు గనగా పేతురు, ఓయి నేను కాననెను. ఇంకొక వ్యక్తి కూడా వచ్చి చూసినప్పుడు పేతురు గారి ఆ ఫేసు అతనికి కనబడగానే, నువ్వు కూడా యేసుతో ఉన్నావు, నేను చూశాను అంటే, ఓ ఓయి నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో, నేను కాను, నేను ఆయనకు నాకు సంబంధమే లేదు, ఆయన ఎవరో నాకు తెలియదు అని రెండవసారి కూడా అబద్ధం చెప్పాడు. అదేవిధంగా ఇంకొక అతను వచ్చాడు. ఇంచుమించు ఒక గడి అయిన తర్వాత మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలయుడని దృఢముగా చెప్పెను. ఇంకొక అతను వచ్చి పేతురు గారి ఫేస్ చూసి, ఇతడు గలయుడు గలలీయుడు, యేసు కూడా గలలీయుడు, ఈ నజరేయుడైన యేసు గలిలయ ప్రాంతానికి చెందినవాడు కనుక ఇతను కూడా గలలీయుడే. పేతురు గారు అతనికి తెలుసు, పేతురు అతనికి తెలుసు, నువ్వు కూడా అతనితో ఉన్నావు, నేను చూశాను అని చాలా స్పష్టంగా మాట్లాడితే అతనికి కూడా ఏం జవాబు ఇచ్చాడో చూడండి. ఓయి, నీవు చెప్పున్నది నాకు తెలియదని. అతను ఆ మాట అంటుండగానే కోడి కూసిందట, కోడి కోతేసింది. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేను కోడి కూయక మునుపు నీవు నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను అని ఉంది అక్కడ. అంటే పేతురు గారు ఆ మంట దగ్గర కూర్చున్నాడు, వారితో సంభాషిస్తున్నాడు. వారేమో నువ్వు ఆయనతో ఉన్నావు అంటున్నారు, ఈయనేమో నేను లేను నాకు తెలియదు ఆయన అంటున్నాడు. ఈ సంభాషణ అంతా జరుగుతూ ఉంది. ఒక అరగంటలోనో పావు గంటలోనో జరిగిన సంఘటన కాదు, ఒక నాలుగు గంటలు మూడు గంటలు జరిగినటువంటి సం సన్నివేశం. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకువెళ్తుండగానే ఈ ముమ్మారు కోడి, ఇతను అబద్ధం ఆడిన తర్వాత కోడి కూసిన వెంటనే అతనికి జ్ఞాపకం వచ్చింది పేతురు గారికి. ప్రభువు నాకు చెప్పాడు, మూడు మారులు అబద్ధం చెప్పిన తర్వాత కోడి కూసిద్దని అని తనలో తాను పశ్చాత్తాపడుతుండగానే యేసు ప్రభువారు పేతురు వైపు అలాగా ఒక్కసారి చూశాడట. చూసినప్పుడు పేతురు గారి యొక్క హృదయము బద్దలైపోయింది. చాలా దుఃఖపడుతూ సంతాపపడి ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో, ఇప్పటి వరకు నీతో ఉన్నాను, ఆఖరి క్షణంలో నువ్వెవరో తెలియదని నేను చెప్పే దౌర్భాగ్య స్థితి నాకు వచ్చింది. అదిగాక మాట మీద నిలబడలేని పరిస్థితి, నీకు మాట ఇచ్చాను, ఆ మాట నెరవేర్చలేక చాలా గట్టిగా చెప్పాను, నీవు ముమ్మారు అబద్ధం ఆడతావని నాతో చెప్తున్నప్పటికీ కూడా నేను ఏమన్నానంటే, లేదు లేదు, నీతో చావవలసి వచ్చినా కానీ నేను నిన్నెరుగనని చెప్పను అని దృఢంగా చెప్పాడు. అయ్యో అని సంతాపపడి దుఃఖపడి ఏడుస్తూ ఉన్నాడు. ఈ పూట ఈ మాటలు మనం ఎందుకు ధ్యానం చేస్తున్నామంటే, మనం చాలాసార్లు మన బలం మీద ఆధారపడుతూ ఉంటాం, చాలాసార్లు మన నమ్మకత్వం మీద ఆధారపడుతూ ఉంటాం, లేదా మన పవర్ మీద, మన విల్ మన విల్ మీద ఆధారపడుతూ ఉంటాం. నేను చేయగలను, నేను చేస్తాను, నేను సాధించగలను, నేను అలాగ ఉండగలను, ఇలాగా ఆ ఫెన్సింగ్లో ఉండగలను, ఆ మాట తోలను, ఆ మాట మాట్లాడను, ఇలాంటివన్నీ కూడా మనం అనుకుంటూ ఉంటాం. పేతురు గారు కూడా డైరెక్ట్గా యేసుప్రభు వారితోనే అన్నాడు, నీతో చావవలసి వచ్చినా కానీ నేను నిన్ను ఎరుగనని చెప్పను అన్నాడు. అంత దృఢంగా చెప్పుతుండగా యేసుప్రభు వారు లేదు లేదు నువ్వు అబద్ధం చెప్పుతావు అంటుంటే, తన మీద తాను ఉన్న నమ్మకంలాగా, లేదా ప్రభువుని నేను తప్పకుండా అనుసరిస్తాను, అవసరమైతే చచ్చిపోతాను అన్నంతగా ఆ టైంలో కంఫర్ట్గా ఉంది యేసుప్రభు వారితో ఉన్నప్పుడు. ఇంత అనుబంధం ఉన్న నిన్ను నేను ఎరుగనని చెప్తానా? ఇన్ని కార్యాలు నా జీవితంలో చేశావు, ఎక్కడో చేపలు పట్టుకుంటున్నా నన్ను తీసుకొచ్చి నీతో పాటు నన్ను తిప్పుకున్నావు, అనేక ప్రాంతాలకి సువార్త పరిచర్యకి వెళ్ళాం, గొప్ప కార్యాలు చాలా జరిగించావు నీవు, అవన్నీ నేను చూశాను అని ఇంత బాండింగ్ ఉన్న నేను నిన్ను ఎరుగనని చెప్పుతానా అని తనలో తాను ఒక ఏమనుకుంటున్నాడంటే ఆత్మవిశ్వాసం అనుకోవాలి చెప్పాలి చెప్పాలంటే దాన్ని. కాబట్టి తన మీద తాను నమ్మకం ఉంచుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. అందుకనే మనలో కూడా చాలామంది ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. మంచి క్షేమ స్థితిలో ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు, దేవుని దర్శనాలు నెరవేరుతూ ఉన్న సమయంలో, లేదా మన ప్రార్థనలకు దేవుడు జవాబిస్తున్న సమయంలో, మంచి సమృద్ధి కలిగిన సమయంలో, అన్ని పరిస్థితులన్నీ కూడా మన స్వాధీనంలో ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు మనము ఇక దేవుడి నుంచి మనం వేరు కాలేం, కాం కూడా. దేవుడు నా సొంతం అయిపోయాడు, లేదా నా గృహంలోనే ఉంటాడు, దేవుడు నా నా గృహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోడు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోడు కాబట్టి నేను కూడా ఆయన్ని విడిచిపెట్టలేను, విడిచిపెట్టను. ఆయన ఎవరో ఎరగన ఎరగనని నేను ఎందుకు చెప్పగలను, చెప్తానా అనేటువంటి ఒక ఏమంటారు సేఫ్టీ సేఫ్టీ ఉన్నట్టు ఉన్న సమయంలో ఆ మాటలు వస్తాయి మనలో. అప్పుడు అలాంటి మాటలు మాట్లాడిన మనం సడన్గా సడన్గా పరిణామాలు మారిపోయి, పరిస్థితులు మారిపోయి, దేవుడు దూరమైన సందర్భం, లేదా మనమే కొన్నిసార్లు అబద్ధాలు చెప్పిన సందర్భం, లేదా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మనము మాట్లాడే మాటలు కానీ, మాట్లాడిన మాటలు కానీ, క్రియలు కానీ, చేసిన క్రియలు కానీ ఆ టైంలో ఆ టైంలో మనకి ఎదురొస్తాయి. పేతురు గారు అలాగే బాధపడతా ఉన్నాడు. అంటే మీరే ఛాన్సెస్ ఉన్నాయి, తప్పిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే దేవుని దగ్గర మనము పశ్చాత్తాపపడే స్థితి పేతుర్లాగా మనకు కూడా ఉండాలి. చాలాసార్లు మనం మన బలం మీద ఆధారపడుతూ ఉంటాం, మన చిత్తం మీద ఆధారపడుతూ ఉంటాం, మన బ్యాక్గ్రౌండ్ మీద ఆధారపడుతూ ఉంటాం. నేనేంది, నేను తప్పు చేయడం ఏంటి, నేనేంటి ఆ మార్గంలో వెళ్ళడం ఏంటి అని స్వచిత్తాన్ని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే దేవుడే నాకు తోడుగా ఉంటే, ఇన్ని కార్యాలు జరుగుతూ ఉంటే, ఇంత అద్భుతాలు, ఇంత సమృద్ధి కలిగి ఉండగా నేనెందుకు దేవుణ్ణి ఎరగనని చెప్తాను, దేవునికి దూరమవుతానా నేను అనే భావన మనలో ఉంటుంది. అయితే అయితే నీ మీద నువ్వు ఆధారపడకుండా దేవుని మాట మీద ఆధారపడే స్థితికి నువ్వు వస్తే దేవుడు నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు. ప్రతి మనిషిలో ఈ కోణం ఉంటుంది కంపల్సరీగా, ఈ దృక్పథం తప్పకుండా ఉంటుంది. ఆయా సందర్భాల్లో అనేక మంది వారి మీద వారు ఆధారపడుతూ ఉంటారు, వారి ఆలోచనలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే దేవుని మీద, దేవుని మాట మీద కానీ మనం నమ్మకం ఉంచగలిగితే అప్పుడు అప్పుడు మనము క్షేమస్థితికి ఎదుగుతాం. దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, దేవుని ఇష్టాన్ని తెలుసుకోవాలి. అప్పుడు మన యాత్రలో మన యాత్రలో మనము పడిపోకుండా ఉంటాం. దేవుడు చెప్పినప్పుడు, యేసుప్రభు వారు చెప్పినప్పుడు కూడా ఆయన అంటున్న మాట ఏంటంటే, నేను నిన్ను ఎరుగనని ఎప్పుడు చెప్పను, నీతో పాటు చావవలసి వచ్చినా కానీ అంటున్నాడంటే కేవలం యేసు ప్రభు వారే డైరెక్ట్గా చెప్తున్నాడు.
అయినా అయినా తనకి వెలిగింపు అవ్వట్లేదు. ఇక్కడికి వచ్చి ఏమంటున్నాడు? చివరిగా పరిస్థితులన్నీ మారిపోయిన తర్వాత ఒక చిన్న అమ్మాయి వచ్చి, అమ్మాయి ఆ అమ్మాయి ఇదిగో నీవు కూడా అతనితో ఉన్నావు, నేను చూశానంటే ఏమంటున్నాడు? లేదు లేదు, ఓ అమ్మాయి నువ్వేం చెప్తున్నావు నాకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు. చాలా సింపుల్గా నేస్తున్నాడు. మరి అంత వాగ్దానం చేశావు కదా, అంతటి దృఢంగా ఆత్మవిశ్వాసంతో పలికిన ఆ మాటలు ఇప్పుడు ఏమయ్యాయి? కాబట్టి మన జీవితాల్లో కొన్ని పరిస్థితులను బట్టి, ప్రభావాలను బట్టి, లేదా అననుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మన జీవితాల్లో జరుగుతున్నప్పుడు మనము గతంలో మాట్లాడిన మాటలు, స్వచిత్తం చొప్పున మాట్లాడిన మాటలు మనకి ఎదురొస్తాయి. అప్పుడు ప్రభు మనల్ని చూస్తాడు. పేతురు గారిని చూసినట్టుగానే, ఇదిగో అలాగన్నావు కదా, ఇప్పుడు ఎలాగ మాట్లాడుతున్నావేంటి, ఎలాగ చేస్తున్నావేంటి అని ప్రభు మనల్ని కూడా చూస్తాడు. మనల్ని కూడా పశ్చాత్తాపంలోనికి నడిపిస్తాడు. పశ్చాత్తాపంలోకి పేతురు గారు నడిపించబడ్డ తర్వాత, ఏడ్చి దుఃఖపడ్డ తర్వాత ప్రభు తన వైపు ముఖం తిప్పి చూడగానే పేతురు గారిలో ఇక ఆ దుఃఖము ఆగలేదు. చాలా పశ్చాత్తాప కన్నీరు గారుస్తూ ఉన్నాడు. ప్రభువా నన్ను క్షమించు నాయన, నువ్వు చెప్పావు, నేను వినలేదు, నా అంతటా నా మీద నేను ఆధారపడ్డాను, నీ మాట మీద నేను నమ్మకం ఉంచలేదు, నేను నీతోనే ఉంటాను అనుకున్నాను, నిన్ను ఎరగనని చెప్పను అనుకున్నాను. ఎందుకు అలా చెప్పగలిగాడు, ఎందుకు అలా చెప్పాడు అంటే అక్కడ పరిస్థితులు ఎలాంటివంటే, ఆయనతో పాటు ఉన్నాను అని ఒప్పుకుంటే పేతురు గారిని కూడా పట్టుకుపోయి అక్యూజ్ చేసి తనకు కూడా శిక్ష విధించే పరిస్థితులు వచ్చాయి. అంతటి పరిస్థితుల్లో పేతురు గారు ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో నేను కూడా ఆయనతో ఉన్నాను అని చెప్పే ధైర్యం ఆయనలో లేదు. ఎరిగిన దేవుడు, ఎరిగిన ప్రభు, ముందుగానే ఎరిగిన ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు అబద్ధమాడతావు, మూడుసార్లు అబద్ధమాడతావు, కోడి కూసిద్ది అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన యాత్రలో ప్రతి సెకండ్ ఏం జరుగుతుందో, ప్రతి నిమిషం ఏం జరుగుతుందో, ప్రతి గడియ ఏం జరుగుతుందో మన ప్రభువుకు తెలుసు. అందుకని వాక్యంలో ఒక మాట ఉంటుంది, మాట నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
మాట నాలుకకు రాకమునిపది నీకు పూర్తిగా తెలిసినది. నేను కూర్చుండుట లేచుట నీకు తెలియను. ఇలాంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి దేవుని చిత్త ప్రకారంగా మనము మన యాత్రలో ముందుకు సాగాలి. కానీ మన స్వచిత్తం మీద ఆధారపడితే ఫెయిల్ అయిపోతాము, పశ్చాత్తాపం వచ్చేస్తుంది, గుండె బద్దలైపోద్ది. అలా స్థితి అలాంటి స్థితికి మనం రాకుండా ముందుగానే దేవునికి దేవుని చిత్త ప్రకారంగా ముందుకు కొనసాగితే, దేవుని మాట చొప్పున మనం ముందుకు కొనసాగితే దేవుడు మనతో ఉంటాడు. ఏ కష్టం వచ్చినా, ఏ బలహీనత వచ్చినా మనల్ని ఆదుకుంటూ మన యాత్రలో సక్సెస్ వచ్చేటట్టుగా ఆయనే మనకు తోడుగా నడుస్తాడు. దేవుడు తన వాక్కులు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా నాయన మా స్వచిత్తం మీద మేము ఆధారపడకుండా, మా బలం మీద, మా జ్ఞానం మీద మేము ఆధారపడకుండా ప్రభా నీ మీద ఆధారపడినట్లుగా సహాయం చేయండి. నువ్వు ఏది చెప్పితే అది నెరవేరుతుందని నమ్మే ధన్యత ప్రభు మాకు దయచేయండి నాయన. సంపూర్ణమైన విశ్వాసం దయచేయండి. జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen.